Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే విజయవాడకి దగ్గరలో ఉన్న mangalagiri తెలుసుగా మీకు, చాలా ఫేమస్ Mangalagiri Lakshmi Narasimhaswamy temple video చేద్దాం అనుకుంటున్నాను. చాలా మంది అడిగారు కదా మన షార్ట్ వీడియోలు చూసి. అయితే mangalagiri లక్ష్మీ నరసింహస్వామి మొత్తం రెండు టెంపుల్స్ ఉంటాయి. ఒకటేమో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కొండ కింద, కొండ పైన పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని ఇంకోటి ఉంది. రెండు కలిపి ఒకే వీడియో చేస్తున్నాను, ఇప్పుడు వెళ్తున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మొత్తం కూడా ఫేమస్ అయిన టెంపుల్ ఎనిమిది ఉంటాయి. దాంట్లో mangalagiri temple కూడా ఒకటి. ఇంకోటి మనకి దక్షిణ భారతదేశంలో పదకొండు అంతస్తుల ఎత్తైన రాజగోపురం ఉంది కూడా mangalagiri టెంపులే. ఇంకోటి ఆ కొండ అనేది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీరు కొండలు చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న కొండ మామూలు కొండ కాదంట, అదొక అగ్ని పర్వతం అంట. కలియుగం వచ్చినప్పుడు భూమి అంతమైనప్పుడు ఆ అగ్ని జ్వాల అనేది బయటకు వస్తుంది. సో లక్ష్మీ నరసింహస్వామి ఇప్పుడు బయటికి రాకుండా ఆ అగ్ని జ్వాల కాపాడుతా ఉన్నారని చెప్తా ఉంటారు. ఇంకోటి అక్కడ ఏంటంటే పానకం ఫేమస్. పానకం ఉంటుంది కదా, శ్రీరామనవమి రోజు బెల్లం పానకం చేసుకుంటాము. ఆ పానకం స్వామివారి నోట్లో నుంచి సగం మనం పోసినప్పుడు అది లోపలికి వెళ్ళిపోతుంది. అసలు ఎటువైపు వెళ్తుంది అనేది చాలా చాలా మంది శాస్త్రవేత్తలు వచ్చి దాన్ని పరిశోధన చేసినప్పుడు కూడా దాన్ని కనిపెట్టలేకపోయారు. అక్కడ పూజారులు ఏం చెప్తున్నారంటే ఆ పానకం అనేది ఆ అగ్ని పర్వతం చల్లబడ్డానికి సగం స్వామివారు లోపలికి పంపిస్తున్నారని, ఇంకో సగం మనం తాగడానికి ఇస్తారు. సో అది అక్కడ స్పెషల్ అన్నమాట. ఇవన్నీ కూడా టెంపుల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందామంటే ఇంకా అక్కడ చరిత్ర కూడా తెలుసుకుందాము. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఓకే పదండి.
గైస్, మనం mangalagiri temple దగ్గరికి వెళ్తున్నప్పుడు హైవే తెలుసు కదా మీకు, గుంటూరు నుంచి విజయవాడ ఇంకా రాజమండ్రి వైజాగ్ వెళ్ళే హైవే, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, మీకు ఇవన్నీ ఐడియా ఉంది కదా. ఒకటే హైవే రోడ్డు స్ట్రైట్గా mangalagiri దాకా వెళ్ళిపోవచ్చు.
గాయస్, మనం mangalagiri వెళ్తున్నప్పుడు దారిలో మనకి చాలా టెంపుల్స్, ఇంకా పక్కనే మనకి యూనివర్సిటీ చూసారా, అదే ఏఎన్యు యూనివర్సిటీ, చాలా పెద్దది. సో అక్కడే మనకి ఎగ్జామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి, మీకు ఐడియా ఉంది కదా. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి పెద్ద టోల్ గేట్ వస్తుంది. ఈ హైవే మీద చుట్టుపక్కల ఉన్న టోల్ గేట్ ఇది ఒక్కటే. టోల్ గేట్ దాటి కొంచెం ముందుకు రాగానే మనకి ఇదిగోండి mangalagiri బోర్డు అయితే వస్తుంది. మనకి లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. అలాగే కొంచెం ముందుకెళ్తే మనకి పార్టీ ఆఫీసులు అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇదిగోండి స్ట్రైట్ గా వెళ్తేనేమో మనకి విజయవాడ వైజాగ్ రోడ్డు వస్తుంది. మనకి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే mangalagiri, ఇటు నుంచి కూడా మనం అమరావతి వెళ్ళొచ్చు. చాలా ప్లేసెస్ కి అయితే ఇటు నుంచి అయితే మనం వెళ్ళొచ్చు గాయస్. ఇంకోటి మనకి ఎదురుగా చూడండి, అసలు మన ఫ్లాగ్ ఎలా ఉందో మామూలుగా లేదు కదా. హైవే పక్కన ఇలాంటి చాలా అయితే ఉంటాయి. ఇది ఒక సర్కిల్ ఎంతవరకు. సో ఇక్కడ నుంచి మనం ఇంకా స్ట్రైట్ గా వెళ్తే అదిగోండి ఎదురుగా ఒక చిన్న కొండ దూరంగా ఎక్కడో ఉంది చూసారా, అదే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉన్న కొండ. అక్కడ దాకా వెళ్ళాలి ఇప్పుడు మనం. చాలా మంది మన ఫ్రెండ్స్ అనుకుంటారు కదా mangalagiri అసలు ఎలా ఉంటుంది వెళ్ళాలి, న్యూస్ ఛానల్లో కూడా చాలా పాపులర్ అయిపోయింది ఊరు మొత్తం కూడా. ఎందుకంటే మొన్న ఎలక్షన్స్ వచ్చినప్పుడు నారా లోకేష్ తెలుసు కదా మీకు, ఇక్కడ ఎమ్మెల్యే ఇప్పుడు mangalagiri, ఇదే ఆ నియోజకవర్గం మొత్తం. చూడండి ఎలా ఉందో. సో మొత్తం స్ట్రైట్ రోడ్డు డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోతుంది ఇటు నుంచి కూడా. ఇది లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఏంటంటే బస్ స్టాండ్ ఉంది. ఇక రైట్ సైడ్ వచ్చేసరికి మనకి టెంపుల్ ఆర్చి అయితే ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్తే వేరే ఆర్చి ఉంది, అది పాతది. ఇప్పుడు కొత్తగా ఇంకొక ఆర్చి అయితే కడుతున్నారు. గాయస్, టెంపుల్ దగ్గరికి ఎటు నుంచైనా వెళ్ళొచ్చు, గూగుల్ మ్యాప్ పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఎవరిని అడిగినా కానీ చెప్తారు, చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడికి ఎక్కడి నుంచో భక్తులు వస్తారు. అంటే అన్ని జిల్లాల నుంచి, చుట్టుపక్కల ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి రెండు వందల కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్ల నుంచి కూడా ఈ mangalagiri లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ని విజిట్ చేస్తారు. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. టెంపుల్ చూసారా, చాలా పురాతనమైన టెంపుల్. ఈ ఆర్చి గోపురం ఉంది కదా, మీకు చెప్పే కదా పెద్ద గోపురం ఒకటి, అదిగోండి ఫ్రంట్ సైడ్ ఉంది. దగ్గర దగ్గర ఇది వచ్చేసరికి పదకొండు అంతస్తులు ఉంటుందంట. అసలు మన రాష్ట్రంలోనే ఎత్తైన రాజగోపురం ఈ mangalagiri temple గోపురం. ఆ కొండ మీదే ఇంకొక టెంపుల్ అయితే ఉంది, అది తర్వాత వెళ్దాం. ముందు కొండ కింద ఉన్న లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ విజిట్ చేసి తర్వాత అక్కడికైతే వెళ్దాం. ఓకే గాయస్, యాక్చువల్గా ఏంటంటే mangalagiri ఈ గాలి గోపురాన్ని తొలగించి ఇక్కడ తీసేసి అదే స్థాయిలో మళ్ళీ అదే ప్లేస్లో ఏంటంటే మనకి కొత్త గోపురాన్ని అయితే నిర్మించాలని అనుకుంటున్నారంట. గాయస్, మనకి రాష్ట్రంలోనే ఎత్తైన గోపురం అని చెప్తారు కదా, కానీ ఇక్కడ ఏంటంటే మొత్తం పదకొండు అంతస్తులు, నూట యాభై ఏడు అడుగులు ఎత్తు ఉంటుంది. కానీ కింద పీఠ భూమి ఉంటుంది కదా, మొత్తం కింద బేస్మట్టం లాగా, అది నలభై తొమ్మిది అడుగులు అంట కేవలం. ఆ నలభై తొమ్మిది అడుగుల మీదే ఇదంతా నిలబడి ఉంది.
ఇక్కడ ఏంటంటే మనకి ఈ గోపురం పద్దెనిమిది వందల ఏడులో మొదలు పెడితే తొమ్మిదిలో పూర్తయిపోయింది. తక్కువ టైమే పట్టింది. కానీ లోపల టెంపుల్ మాత్రం చాలా పురాతనమైన టెంపుల్. గాయస్, ఈ గోపురాన్ని కట్టించింది ధరణికోట జమీందార్ అంట. ఆయన పేరు శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అంట. సో ఆయన ఈ గోపురాన్ని అయితే పద్దెనిమిది వందల ఏడు తొమ్మిది కాలంలో అయితే నిర్మించారు. గాయస్, మనం టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ అవగానే మనకి ఎదురుగా ధ్వజస్తంభం అయితే ఉంటుంది. పక్కనే ఒక చిన్న టెంపుల్ ఉంటుంది కదా. స్టోరీ మొత్తం అసలు పురాణాల ప్రకారం ఈ టెంపుల్లో ఏం జరిగింది ఈ గుడిలో అనేది మొత్తం కూడా అక్కడైతే క్లియర్గా రాసి ఉంటుంది. ఒకసారి చూడండి. మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ మనకి ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది. ఇంకా ten rupees, fifteen, twenty, hundred, two hundred దాకా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని చంపిన తరువాత శాంతించలేదు. అప్పుడు దేవతలందరూ భయపడిపోతున్నారు. అప్పుడు లక్ష్మీ అమ్మవారు ఇక్కడ తపస్సు చేసి స్వామివారికి అమృతాన్ని ప్రసాదించిన తర్వాత ఇక్కడ శాంతించారంట. సో అందుకే ఆ కొండ మీద నరసింహస్వామి వారు స్వయంగా వెలిసారు. ఇదంతా చాలా స్టోరీ ఉంది ఫ్రెండ్స్. అంతేకాదు మనకి టెంపుల్ లోపల ఇంకా అమ్మవారి టెంపుల్ ఉంటుంది, రాజ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్, తర్వాత కోదండ రామాలయం అనేది కొండి మనకి లెఫ్ట్ సైడ్ లో ఇంకో టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఒక పెద్ద స్టాట్యూ లాగా ఉంది. కానీ ఈ పక్కనే ఒక బావి చూసా. ఈ బావి చుట్టూ బంగారు పూత రేకులాగా చూడండి, విష్ణునామాలు, చక్రాలు కానివ్వండి, శంఖ చక్రాలు, ఆంజనేయ స్వామిది కానివ్వండి విగ్రహం, ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంది. అంటే ఈ బావికి ఏదో స్పెషాలిటీ ఉంది. కానీ ఈ బావి గురించి చాలా మందిని అడిగాను, కానీ ఎవరు దీని గురించి ఏం చెప్పడం లేదు. అందరూ తెలియదని చెప్తున్నారు. హిస్టరీలో కూడా చెక్ చేశాను కానీ ఏం కనిపించలా. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు దాని గురించి. చూసారుగా గాయస్, మనకి కొండపైన ఉంది పానకాల లక్ష్మీ నరసింహస్వామి, కొండ కింద మామూలు లక్ష్మీ నరసింహస్వామి, శాంతించిన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే అలా ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ టెంపుల్ వచ్చేసరికి చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది, కొంచెం పడిపోయింది. రిపేరింగ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. దీనికి సంబంధించిన మొత్తం పడిపోయిన స్తంభాలు, పిల్లర్స్, రాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ మీరు ఇక్కడ చూడొచ్చు. ఎదురుగా ఒక పెద్ద రావి చెట్టు ఉంది కదా, ఆ చెట్టు పక్కన ఇవన్నీ ఒక మూలకు అన్ని ఇలా పెట్టారు. మళ్ళా తిరిగి కడతారేమో వీటిని. చెట్టు చూసారా, దీని చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మంచిది, చేయండి మీరు కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా. ఇంకోటి పక్కనే మనకి పాల వృక్షం అని ఒకటి ఉంది. నారదుడు శాపం వల్ల ఇక్కడ పాల వృక్షంగా స్వామివారి సన్నిధులు అయితే ఉంటారు. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారని అయితే ఇక్కడ ఉంది పురాణంలో. చెట్టుకు కూడా బోర్డు పెట్టుంది కదా, వచ్చినప్పుడు చేయండి, ఓకే, మర్చిపోద్దు. ఆ ఎదురుగా అమ్మవారి టెంపుల్, మెయిన్ టెంపుల్. ఇంక ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్దాం గాయస్. ఇప్పుడు మీకు కొండ కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మొత్తం మెయిన్ టెంపుల్ ఇది. టెంపుల్ లోపల మనకైతే కెమెరాలు, ఫోన్లు ఏం అలో చేయరు, ఫోటోలు అలాంటిది బయట నుంచే చూసుకోవాలి. ఇంకా మామూలు దర్శనం చేసుకుని రండి. స్వామివారు ఎలా ఉంటారంటే టెంపుల్ లోపల చూడండి ఫోటో ఇలా ఉంటారు. దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి టెంపుల్ చూసుకొని బయటకు వచ్చిన తర్వాత ఎదురుగా ఒక కోనేరు అయితే ఉంటుంది. మా ఫ్రెండ్ చెప్పాడు ఇక్కడ కోనేరులో ఒక చిన్న గుడి ఉండాలని. ప్రజెంట్ అయితే వాటర్ ఉన్నాయి మొత్తం కూడా.
కానీ ఈ గేటు తీయగానే ఒక ఇరవై తాబేళ్లు, టోటాయిస్ తెలుసు కదా, ఇరవై తాబేళ్లు అయితే నీటి లోపలికి వెళ్ళిపోయాయి. mangalagiriలో మొత్తం ఇలాంటి కోనేరులు చాలా అయితే ఉన్నాయి గాయస్. ఇప్పుడు మీరు చూస్తున్న కోనేరులో రెండు చేపలు కూడా ఉన్నాయి చూసారా, ఒకటి రెడ్ కలర్ లో, ఒకటి వైట్ కలర్ లో.
గాయస్, మనకి టెంపుల్ బయట ఒక పెద్ద రథం కూడా ఉంటుంది. ఈ రథం మీదే స్వామివారిని తిరణాల రోజు ఊరేగిస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. mangalagiri తిరణాలు అంటే చాలా ఫేమస్. పక్కనే మనకి ఆర్చి ఉంటుంది. స్టెప్స్ మొత్తం కూడా ఒక త్రీ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఉంటాయి. ఆ కొండే పానకాల లక్ష్మీ నరసింహస్వామి కొండ అంటారు. అక్కడికి వెళ్ళడానికి విడిగా ఘాట్ రోడ్ కూడా ఉంటుంది. కానీ మేమేంటంటే స్టెప్స్ ఎక్కి ఎక్కుతున్నాం పైకి. ఇక్కడ పక్కనే మీకు శివాలయం కూడా ఉంది చూడండి. మళ్ళా శివాలయానికి సపరేట్ రథం ఉంది, ఆ పక్కన పెద్ద విగ్రహం అన్నీ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులకి రూమ్స్ కావాలి కదా, ఒకటి రెండు రోజులు స్టే చేసి చుట్టుపక్కల ఉన్న ప్లేసులు మొత్తం తిరగడానికి ఇదిగోండి శ్రీ లక్ష్మీ నరసింహ సదన్ అని ఉంది కదా, ఇవన్నీ కూడా ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు. రూమ్స్ చాలా బాగుంటాయి. వచ్చిన వాళ్ళు ఇక్కడ స్టే చేయండి. గాయస్, అయితే మనం స్టార్టింగ్ స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు మనకి గణపతి ఆలయం కూడా ఉంటుంది. ఒకసారి ఇక్కడైతే ఆగి స్వామివారిని దర్శించుకోండి. గాయస్, ఇక్కడ నుంచి మనకి స్టెప్స్ అయితే స్టార్ట్ అవుతాయి. పక్కనే ఘాట్ రోడ్ కూడా ఉంది. చెప్పా కదా, ఇటు నుంచి వెళ్తే ఆ క్లైమేట్ కానివ్వండి, ఆ నేచర్ మొత్తం మనకి ఇక్కడ నుంచి ఆ కొండ మొత్తం కనపడతా ఉంటుంది. స్టెప్స్ మొత్తం త్రీ హండ్రెడ్ అయితే ఉంటాయి. మనం చెప్పులు ఇక్కడ పక్కన పెట్టేసుకుని అయితే వెళ్ళడం చాలా మంచిది. పైకి చెప్పులు వేసుకుని ఎక్కకూడదని చెప్తారు, ముందుగానే చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే నేను చెప్పా కదా మీకు పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ గురించి మొత్తం చరిత్ర, అంటే ఒక అగ్ని పర్వతం, దాన్ని స్వామివారు కాపాడుతూ ఉన్నారని, ఇంకోటి మనం పోసిన పానకం సగం అగ్ని పర్వతానికి వెళ్తుందని, మొత్తం ఇదే ఆ కొండ మొత్తం ఇప్పుడు మనం ఎక్కుతుంది అగ్ని పర్వతం. కలియుగం వచ్చినప్పుడు మొత్తం కూడా బయటికి అయితే వస్తుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు mangalagiri వచ్చినప్పుడు ఖచ్చితంగా నరసింహస్వామి టెంపుల్ అయితే విజిట్ చేయండి. ఇక్కడ ఇంకొక అద్భుతం కూడా ఉంది. అద్భుతం ఏంటంటే మనం పానకం తాగుతున్నప్పుడు బెల్లం దగ్గర చీమలు వస్తాయి. కానీ ఇక్కడ మాత్రం లీటర్ల లీటర్ల పానకం ఆ స్వీట్ మొత్తం కింద పోతున్నా ఒక్క చీమ కూడా కనిపించదు. ఇక్కడ విశేషం అదే మరి. చూడండి మరి, ఇలాంటి అద్భుతాలు చాలా అరుదుగానే మనకు కనిపిస్తాయి. అందులో ఈ టెంపుల్లో కూడా ఉంది. మనం కొండపైకి ఎక్కుతున్నప్పుడు దారిలో మనకి కొన్ని టెంపుల్స్ అయితే ఉంటాయి, చిన్న చిన్న టెంపుల్స్, అవి కూడా ఒకసారి విజిట్ చేయండి. ఓకే
మనకి ఇక్కడ ఏంటంటే ఈ చిన్న చిన్న టెంపుల్స్ విజిట్ చేస్తున్నప్పుడు స్వామివారిని అలా దర్శించుకున్నామో లేదో వెంటనే ఎంతో కట్ట డబ్బులు ఇవ్వండి, చందాలు రాయండి, అది ఇది అని చెప్తా ఉంటారు. నువ్వు ఒకవేళ మీకు ఇవ్వాలి అనిపిస్తేనే అంత కరెక్ట్గా ఉంటేనే ప్రాసెస్ ఇవ్వండి, లేదంటే ఇవ్వద్దు. ఏదైనా ఇవ్వాలనుకున్నా కానీ మీరు హుండీలోనే వేయండి. ఎప్పుడైనా టెంపుల్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, డబ్బులు ఏమైనా ఇవ్వాలి సాయం చేయాలి అంటే హుండీ ఉంటది, ఆ హుండీలో మాత్రమే వేయండి. ఇక్కడ ఈ అమ్మవారి టెంపుల్లో కూడా మమ్మల్ని లోపలికి పిలిచి దర్శనం చేసుకోమని చెప్పి అవ్వగానే మళ్ళీ డబ్బులు అడిగారు. సో మేము హుండీలో మాత్రమే వేసాము, మాకు తోచినంత. వాళ్ళ చేతికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఇవ్వను కూడా, అంతే. ఓకే
గాయస్, ఇక్కడ నుంచి మనకి సిటీ వ్యూ మొత్తం కనపడుతుంది చూడండి. మనం ఇప్పుడు వెళ్ళొచ్చిన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అది అదిగోండి కింద ఉంది కదా, అదంతా mangalagiri. స్టెప్స్ ఎన్ని ఎక్కామంటే ఇక అక్కడ కౌంట్ ఉంది, ఇదిగోండి one ninety eight, one ninety nine, two hundred ఇక్కడే, మొత్తం ఒక త్రీ హండ్రెడ్ దాకా ఉంది అదే టెంపుల్ పైన. గాయస్ మొత్తం mangalagiri సిటీ చూడండి ఎట్లా ఉందో. మనకు పక్కనే ఘాట్ రోడ్ కూడా ఉంది. మీరు ఎలా కావాలంటే అలా రావచ్చు టెంపుల్ పైకి. సరే ఇంకా పైకి వెళ్దాం. కవర్లు పడుతున్నాయి. తీసుకొని వస్తావా? అటు పోద్దాం.
అటా అటా.
ఏం రోడ్డు?
ఒకవేళ మనం మన ఓన్ వెహికల్ బండి తీసుకొని ఆటో మాట్లాడుకుని వస్తే వచ్చే ఘాట్ రోడ్డు అటువైపు రోడ్డు అయితే చాలా బాగుంటుంది. మొత్తం వర్షాలు పడటం వల్ల గ్రీనరీ చాలా బాగుంది. ఈ కొండ మొత్తం కూడా చెక్కి కొద్దిగా ఈ ఘాట్ రోడ్డు అయితే వేశారు. చూడ్డానికైతే ఎంత అందంగా ఉందంటే అసలు మామూలుగా లేదు. ఇక్కడ మీకు మెయిన్ ఎంట్రన్స్ పార్కింగ్ పెట్టుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి కూలింగ్ వాటర్ మొత్తం తాగడానికి మామూలుగా ఉంటుంది. తర్వాత పైన బోర్డు కూడా చూశారుగా మీరు, పానకాల లక్ష్మీ నరసింహస్వామి అని శ్రీ అని ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఏంటంటే ఇప్పుడు స్వామివారికి పానకం తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకోటి ఆవు పాలు, తర్వాత నెయ్యి, ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే కృతయుగంలో వచ్చేసరికి ఏమో అమృతం తాగారు. తర్వాత త్రేతాయుగం వచ్చేసరికి ఏంటంటే ఆవు నెయ్యితో అభిషేకం చేశారు. తర్వాత ద్వాపర యుగంలో ఆవు పాలు, ఇప్పుడు వచ్చేసరికి ఏమో పానకం కలియుగంలో వచ్చేసరికి, అందుకే పానకాల లక్ష్మీ నరసింహ స్వామి. గాయస్, గుడి మొత్తం నేను వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ కూడా ఫోన్లు కెమెరాలు ఏది కూడా అలో చేయడం లేదు. ఓన్లీ గుడి బయట ఈ నేచరు ఇది వరకే తీసుకోమన్నారు, కానీ గుడి లోపలికైతే అస్సలు అలో చేయడం లేదు. సరే, నేనైతే స్వామివారి దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏంటంటే ఈ బయట కొంచెం వీడియో అయితే కవర్ చేశాను. ఇక్కడ మీకు పానకం అని చెప్పాను కదా, పానకం వచ్చేసరికి ఎలా ఉంటుందంటే ఇదిగోండి, స్వామివారి దర్శనం చేసుకొని ఇట్లా బయటకు వస్తున్నప్పుడు సగం పానకం ఏమో భక్తులు స్వామివారి నోట్లో నుంచి ఈ అగ్నిపర్వతం లోపలికి పంపిస్తారు. ఆ ఫోటో మీరు ఇప్పుడు చూశారు ఆల్రెడీ. ఇక్కడ ఏంటంటే మిగతా సగం పానకం వేరే దారిలో నుంచి ఇటు వస్తుంది. ఆ పానకం మనకి ఒక తీర్థం లాగేదంటే మనకి ఇస్తారు గ్లాసుల్లో, కావాలంటే వాటర్ బాటిల్లో పట్టుకొని కూడా పోవచ్చు. చాలా బాగున్నాయి, కాకపోతే కొంచెం స్వీట్ తక్కువగా ఉంది అంతే. కానీ స్వామివారి ఇంకా తీర్థం టైప్ కదా, ఇంకా మనం తాగాలి అంతే. ఇంటికి కూడా తీసుకుని వెళ్ళొచ్చు కావాల్సినంత. ఇగోండి డ్రమ్ముల్లో కలిపి. ఇక్కడ మీకు చెప్పిన అద్భుతం ఏంటంటే ఒక్క చీమ కూడా కింద ఎక్కడా కనిపించలేదు. చాలా పానకం కింద పోతుంది, కానీ టేబుల్ మీద గోడల మీద కింద ఎక్కడ చీమ లేవు అసలు. గాయస్, మనం స్వామివారి దర్శనం చేసుకొని పానకం దాగి బయటికి రాగానే రైట్ సైడ్లో మనకి స్టెప్స్ అయితే ఉంటాయి. ఒక ట్వంటీ స్టెప్స్ ఎక్కగానే మనకి ఇక్కడ టెంపుల్ అయితే వస్తుంది. స్టార్టింగ్ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. చాలా మంది భక్తులు ఏం చేస్తారంటే ఈ ఆంజనేయ స్వామి విగ్రహానికి కాయిన్స్ అవన్నీ అతికిస్తున్నారు. చూడండి ఎన్ని డబ్బులు ఉన్నాయి అక్కడ. సో అలా చేయమాకండి, మీరు స్వామివారి దండం పెట్టుకొని పక్కొచ్చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఒక స్టోరీ కూడా ఉంది. పూర్వం ఒక రాక్షసుడు ఇక్కడ భక్తుల్ని జనాల్ని ఇబ్బంది పెడుతున్నాడని లక్ష్మీ నరసింహస్వామి ఆ సుదర్శన చక్రంతో ఆ రాక్షసుని ఇక్కడ చంపడం అయితే జరుగుతుంది. అది కూడా కోరిక మేరకు. ఓకే, గుర్తుపెట్టుకోండి. అయితే మీకు ఇక్కడ నుంచి టెంపుల్ వ్యూ మొత్తం కనబడుతుంది చూడండి.
గైస్, మనకి mangalagiri విజయవాడ చుట్టూ ఇంకా చాలా ప్లేస్లు ఉన్నాయి. పక్కనే అమరావతి. అన్ని వీడియోస్ వన్ బై వన్ వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ విక్రమ్ విహారీ.